Audio Jungle.
ఏది నీకు అంటే నీకు లెక్కలేదా పోలీసులు అంటే?
సార్
ఆ.
పైసలకే పోతున్నా సార్, పైసలు తెస్తా
ఈ పైసలు కావాలి, బొచ్చుల పైసలు. పోలీసు రమ్మంటే పైసలు ఇచ్చినట్టు నాకు అర్థం కాదు నాకు. నువ్వు పోయి పోలీసు ఎస్ఐ వచ్చి చెప్పంటే సరేలే, ఇంకా నాకు ఇంక నేను ఎట్లా చేయాలో సార్ ఎస్ఐ గట్టి చెప్పిండు. ఇంకా నువ్వు ఇక నిన్న వస్తాను రాలి, ఇప్పుడు పొద్దు ఇంటికి వచ్చిన, ఇప్పుడు లేవు, ఇప్పుడు దాకా ఉండేట వెళ్ళిపోయినావు.
సార్. ఏం సార్ సంపుతారా ఏంది నన్ను?
చంపేదే ఉంది వచ్చి అన్న అరే పేట రాసిన పేపర్ రాసిన అరే నువ్వు సార్ చెప్ప మాట.
ఆ? అసలు పైసలు తీసుకున్నా ఇస్తా సార్.
అవును సార్ చెప్ప మాట. ఎస్ఐ గారిని పంపిండు వచ్చి సార్ నాకు ఎంత కేజీ కేజీ అంటే కేజీ లేకపోతే ఇస్తాను సార్ తెచ్చి కలవంటే కలవా.
ఈ దేనికి సార్? నేను ఏమన్నా దొంగతనంగా తీసుకున్నా సార్ అలా కాడ పైసలు?
శేఖరు అది తెలుగు మాటలు మార నా అందరు మార అది కాదు.
అది తెలివి కాదు సార్, నేను ఏమన్నా దొంగతనంగా తీసుకున్నా? కాగితం రాసి ఇచ్చిన.
ఎప్పుడు రాసినావు?
మీరు బార్ బార్ వచ్చి నా సార్ మీరు ఒకటి అర్థం చేసుకోరి, ఇవాళ 10,000 అడిగితే ఈ ఊళ్ళో ఉడతలేవు నాకు పుట్టగతి.
పుట్టమని పుట్టవు నేను చేసుకున్నాను.
మీరు వచ్చి హల్చల్ హల్చల్ చేసి నా ఇంటికాడ ఏంది సార్? వాళ్ళు మీరు లక్ష రూపాయలు ఇచ్చి ఇప్పుడు 10 లక్షలు అప్పున్నా ఇంకా.
అందరికుంటే నాకున్నాయి,
10 లక్షలు అప్పున్నా.
నాకు లక్ష అప్పు ఉంది నాకు కూడా.
మరి ఏంది సార్ ఇది?
నువ్వేమన్నావు?
ఏం బాధ నాకు ఇది?
నేను వచ్చి సార్ ఎస్ఐ కలిసేలే బాబు, సార్ చెప్పి మాట చెప్పేలా చెప్పినా అంటే ఎస్ఐ రావు కదా.
ఎక్కడ సార్ మీరు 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 ఇంటికి వచ్చి పోతుంటే నాకు ఎన్ని లక్షలు అప్పుండు ఏం కథ అని వాళ్ళు ఇచ్చింది లక్ష రూపాయలకు ఇంత హల్చల్ చేస్తున్నారు ఏంది మీరు?
అన్నవా? నీకు ఆ జ్ఞానం ఉంటే నువ్వు ఎస్ఐ వచ్చి ఎస్ఐ కలిసి
ఏంది సార్ మీరు ఇట్లా? నాకు ఎల్ఐ సార్ అని బండి ఆడ
నువ్వు ఎస్ఐ కలిసి నువ్వు ఎస్ఐ కలిసి నువ్వు
బండి తెచ్చి ఆడ పెట్టుకున్నా, అమ్ముకుంటానికి బండి అమ్ముతానికి అది పోతలేదు. నా బాధ నాకుంది. ఊళ్ళో ఒక 10,000 ఏ మొన్ననే పోలీసు వాళ్ళు వచ్చిరని ఇట్లా ఏంది సార్ నన్ను?
బాబు శేఖరు, హలో, నేను చెప్పేది నువ్వు లక్ష తీసుకున్నావా, 5,000 తీసుకున్నావా, 10,000 తీసుకున్నావా తర్వాత కానీ నిన్ను పోలీసులు ఒకసారి రమ్మన్నారు కదా స్టేషన్ కి, నీ ఇంటికి 2 సార్లు వచ్చిపోయారు కదా.
సార్
నువ్వు ఒక మాట వచ్చి సార్ నాకు ఇది సమస్య, నేను ఇప్పుడు ఇస్తాను, లేదు నేను ఆయనకి ఇచ్చేది ఉంది, లేదు ఒక మాట నేను లేదు సార్ నా వల్ల అవుతుంది కాదు, నువ్వు వచ్చి పోలీసులు నిన్ను రమ్మన్నప్పుడు వచ్చి ఒక మాట చెప్పాలి కదా బ్రదర్, చెప్పాలా వద్దా?
చెప్తా సార్, నేను చెప్తానికే వచ్చినా, స్టేషన్కి వచ్చినా,
నీకోసము ఎప్పుడు వచ్చినావు? ఎప్పుడు వచ్చినావు?
వచ్చిన కాగితం రాసి ఇచ్చిన కదా సార్.
అప్పుడు అది ఎప్పుడు 3 నెలల కిందనో 2 నెలల కిందనో అయిపోయింది.
కాదు సార్, ఇట్లా ఇంటికి వచ్చి పోతుంటే నాకు
వారం రోజులకి తిరుగుతున్నావు కదా. ఒక మాట, మేము వారం రోజులకి మేము తిరుగుతున్నాం కదా, నువ్వు కనీసం నువ్వు రెస్పాన్స్.
ఎందుకు సార్ మీరు ఇట్లా 10 సార్లు వస్తే నా ఇజ్జత్ పోతలేదు సార్ ఊళ్ళో.
నేను అదే అంటున్నా బ్రదర్, నీ ఇజ్జత్ పోకుండా ఉండాలి, నువ్వు మంచిగా నువ్వు బిజినెస్ చేసుకోవాలి, నువ్వు హ్యాపీగా ఉండు.
ఏ వద్దు సార్, ఇక ఇది నేను బతుకుడు ముచ్చట మంచిగా లేదు.
ఎందుకంటే మాకు మమ్మల్ని కూడా.
ఎక్కడున్నావు? ఏ ఊర్లో ఎక్కడున్నావు?
సార్ నేను ఈ పలివెల కాడ ఉన్నా సార్, వస్తున్నా.
ఎక్కడున్నావు? పనివేలే కాదే, వాళ్ళు మమ్మల్ని వచ్చి దెంగుతున్నారు. పంతులు ఇద్దరు వచ్చి ఏదో పట్టించుకుని పట్టించుకోరా, వాళ్ళు ఎస్ఐ దగ్గర పోతా అంటారు వాళ్ళు. అది కొంచెం పని నువ్వు అదే నువ్వు ఇస్తావు ఇవ్వలే ఎస్ఐ దగ్గర చెప్పు, సార్తో మాట చెప్పు, సార్ ఇలా సార్ కేక్ పెట్టుకొని చెప్పు, ఇస్తా ఇస్తా అని చెప్పు, ఏదో చెప్పరాదు. ఇప్పుడు నేను చేయబట్టి 3 నెలలు నీకు ఫోన్ చేయను, 2 నెలలు నీకు ఫోన్ చేయను నేను. ఆయన ఫోన్ వస్తాను రాలే, మా ఇంటికి వచ్చి అయ్యారు వస్తారా రేపు మా అంటున్నావు.
పైసలు రాలే సార్ నా దగ్గర,
చెప్పు ఆ మాట సార్ ఎస్ఐ గారు వచ్చి ఆ మాట ఎప్పుడు వచ్చి
పైసలు రాలే. వస్తే అని ఇస్తా, వాళ్ళ బండి అమ్మలేదు.
బ్రదర్ ఇగో నువ్వు బండి అమ్ముకుంటా ఇక్కడ ఇక్కడ మళ్ళీ పెట్టుకో, కానీ నువ్వు డబ్బులు ఇచ్చి ఎస్ఐ గారితో మాట చెప్పు, వచ్చి రా ఇక్కడ ఊర్లో ఎక్కడ నువ్వు వస్తున్నావు, ఊర్లో ఉన్నా మీ ఇంటి దగ్గర ఉన్నా మేము.
పైసలు రాలే సార్, పైసలు వస్తే నేను ఇస్తానికి బాధ ఏంది?
నాకే అవసరం పైసలు నాకు అవసరం లేదు, పైసలతోటి నువ్వు వచ్చి ఎస్ఐ గారితో మాటేపు, సార్తో మాటేపు, వచ్చి సార్తో మాటేపు, సార్ నాకు డబ్బులు అని చెప్పు, పేపర్ రాసి ఎస్ఐ గారు రా సార్ దగ్గర రా. ఎక్కడ చెప్పు నువ్వు?
సరే సరే వస్తా,
ఎప్పుడు వస్తావు?
వస్తున్నా సార్. ఏం చేయి, పలివెల నుంచి వస్తున్నా.
ఇగో నువ్వుగా రాలే చెప్తున్నా, నేను చెప్తున్నా, నాకు ఓపు ఉండదు. నిన్ను వచ్చి 4 గంటలకు ఇంట్లో వచ్చి వేసుకెళ్తా చెప్తున్నా పక్క. జీవో వచ్చి 4 గంటలు నేను వేసుకెళ్తాం. దాని ఏమంటే ఏమో చెప్తున్నా, నువ్వు రాని గంట సేపు రాలేదనుకో, నువ్వు 4 గంటలు ఎప్పుడు నీ ఊర్లో ఎంక్వైరీ పెడతా, ఇంటి ముందు ఎంక్వైరీ పెట్టి నువ్వు రాని చక్క వేసుకెళ్తా చెప్తున్నా, నాకు చెప్తున్నా, నువ్వు మర్యాద కాపాడుకో.
పైసలు లేవు సార్ నా దగ్గర, రాలేదు.
ఆ మాట సార్ ఎస్ఆర్ చెప్ప మాట వచ్చి పూజ కొంచెం మాడే, పూజ కొంచెం మాడే పెద్దగా చెప్పు డబ్బులు అని చెప్పి. హలో.